అనంతపురం జిల్లా గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రి ఏవో రాంప్రసాద్ను ఉన్నతాధికారులు విచారించారు. ఆసుపత్రి సిబ్బందిని లైంగికంగా వేధిస్తున్నారని ఉన్నతాధికారులకు ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో గుంటూరు డీసీహెచ్ఎస్ డాక్టర్ మజీదబీ బృందం విచారణ చేపట్టింది. ప్రభుత్వ ఆసుపత్రిలో వివాదాస్పద అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేసిన డాక్టర్ రాంప్రసాద్పై ఉన్నతాధికారులు మూడోసారి విచారణ చేపట్టారు. కాలయాపన కోసమే విచారణ కమిటీలు వేస్తున్నారని ప్రజా సంఘాల నాయకులు మండిపడ్డారు. గతంలో రాంప్రసాద్ పనిచేసిన చోట ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయని నేతలు ఆమెకు వివరించారు.
ఏదైతే అతను చేసినటువంటి మహిళలపైన లైంగిక వేధింపులు, అదేవిధంగా అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి దాని మీద విచారణకు రావడం జరిగింది. అయితే ఏదైతే పోయిన వారం విజయవాడలో ఏదైతే తాడేపల్లిలో సంబంధించినటువంటి కమిషనర్ కార్యాలయం దగ్గర ఏవో రాంప్రసాద్ మీద రెండు విచారణ జరిగిన చర్యలు తీసుకోలేదని నిరసిస్తూ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాకు స్పందనగా మళ్ళా కమిషనర్ గారు మళ్ళా ఎంక్వైరీ కమిటీ వేయడం జరిగింది. ఏదైతే గుంటూరు జిల్లా డిసిహెచ్.
మెయిన్గా ఎంక్వైరీకి రావడం ఏమంటే, ఇక్కడ వర్క్ చేస్తున్న ఏఓ గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రామ్ ప్రసాద్ గారు, ఆయన మీద వచ్చిన ఎలిగేషన్స్, ఆయన ఇక్కడ హాస్పిటల్లో జరుగుతున్న అంటే ఆయన ఆయనకు వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్పుకొని వచ్చారు. ప్లస్ ఇక్కడ మనకి ఇక్కడ స్టాఫ్ ఆయన వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ రెండు ఆయన చేస్తున్నది, ఆయన ఇక్కడ లైక్ రెస్పెక్ట్ ఇవ్వకుండా లేడీస్కు, రెస్పెక్ట్ ఇవ్వకుండా డాక్టర్స్కు, ఇన్ టైంలో ఏమి జరగాలో అవన్నీ సర్వీసెస్ ఇవ్వకుండా ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేది ఆయన కూడా ఆయన డీటెయిల్గా ఆయన ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఆయన ఏమేం చేశారు, నిధులు ఎన్ని శాంక్షన్ అయినాయి, ఆ నిధులు ఎన్ని ఎలా డిస్పర్స్ చేశారు, ఆరోగ్యశ్రీ కానీ హెచ్డిఎస్ కానీ హాస్పిటల్ సంబంధించినవన్నీ ఆయన ఎలా వర్క్ చేశారు, అన్ని డీటెయిల్స్ తీసుకోవడము. ప్లస్ ఆయన.